నమస్తే అండి, state news Telugu Hyderabad నుంచి మాట్లాడుతున్నాము. సీ సీతా మహాలక్ష్మి గారు, ఏఐటిసి తెలంగాణ లీడర్.
నమస్తే అండి. అవును
మేడం, ఈ మధ్యలో ఏం లేదు, విఓఏ అనేది చాలా కన్ఫ్యూజ్గా ఉంది.
సార్.
వీళ్ళని గ్రామదీపికలు అంటున్నారు, విలేజ్ ఆర్గనై ఆర్గనైజేషన్ అసిస్టెంట్ అంటున్నారు, వివిధ పేర్లతో పిలుస్తున్నారు. గతంలో కూడా నలభై రోజులు సమ్మె చేశారు. ఈ నలభై రోజులు సమ్మె చేసిన తర్వాత కేసీఆర్ గారు వాళ్ళకి జీతాలు ఏదో రాఖీ గిఫ్ట్ కింద ఏదో జీవో ఒకటి ఇష్యూ చేశాడు.
అవును.
అది ఇంప్లిమెంట్ అవుతుందో లేదో తెలియదు. అయినప్పటికీ పదిహేను వందల రూపాయల జీతం నుంచి ఆరు వేల జీతం వరకు పెరిగిందని అంటున్నారు. ఆరు వేలు కూడా అది అన్యాయమే. అసలు వీళ్ళు కార్మిక చట్టాల కిందకు వస్తారా, కాంటింజెంట్ వర్కర్స్ కింద వస్తారా, కాంట్రాక్ట్ లేబర్స్ కింద వస్తారా, లేదా ఎన్జిఓ కింద వస్తారా? మరి ఈ సెర్ప్ ఒకటి ఉంది, society for elimination of rural poverty అనేది ఐకేపీ కింద ఉంది.
రూరల్ పవర్. అవును అవును
అసలు వీళ్ళు ప్రభుత్వ ఉద్యోగుల కింద గుర్తిస్తున్నారా లేదా? అంటే ఇది మొత్తం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి సమస్య. ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్కలాగా గుర్తిస్తున్నారు దీన్ని. అంటే మనం మన తెలుగు రాష్ట్రాల్లో ఎంతో కార్మిక సంఘాలు ఎంతో చైత చైతన్యవంతమైనవి.
సార్.
మరి ఇన్ని రోజులు కూడా వీళ్ళని పట్టించుకోకుండా నాలుగు వేల రూపాయలు రెండు వేల రూపాయలతోని మరి చాకరీ చేసి ఇంత దారుణంగా శ్రమ దోపిడీ ఎక్కడ నాకు కనపడట్లేదు.
అవును
వీళ్ళ గౌరవవేతనం అంటున్నారు, కాసేపు ప్రభుత్వ ఉద్యోగాలు అంటున్నారు, మరి కొన్ని రాష్ట్రాల్లో హెచ్ఆర్ ప్యాకేజీలో పెడుతున్నాం అంటున్నారు.
అవును.
వీళ్ళకి మస్టర్ రోల్ లేదు. అసలు వీళ్ళని ఏమంటారు, కొద్దిగా వివరిస్తారండి?
తప్పకుండా రవికుమార్ గారు, నమస్కారం అండి.
నమస్తే అండి.
ఈ వివోఏలు అనేది మధ్యలో వచ్చినటువంటి ఈ పేరు ఫస్ట్ నాకు తెలిసి తొంభై మూడు ఆ టైంలో చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ ఉన్నప్పుడు మహిళా సాధికారత, మహిళలు వ్యాపారవేత్తలు కావాలని ఒక మంచి లక్ష్యంతో డిడబ్ల్యూసిఆర్ఏ డ్వాక్రా అని పెట్టారండి. అంటే రూరల్లో ఉన్నటువంటి మహిళా శిశు సంక్షేమం చూడాలి అని అని చెప్పి దాంట్లో భాగంగా మహిళలందరి చేత సార్
ఓకే, వింటున్నానండి, చెప్పండి చెప్పండి, వింటున్నాను.
మహిళలందరి చేత పొదుపు చేయించి ఆ పొదుపు సంఘాల ద్వారా మహిళల్ని బయటికి తీసుకురావాలి, వాళ్ళంతటా వాళ్ళ కాళ్ళ మీద నిలబడాలి, వ్యాపారవేత్తలుగా ఎదగాలని లక్ష్యం అయితే బాగుందండి. అయితే ఆనాటి నుంచి కూడా వీ వీళ్ళ పని ఏంటంటే ఫస్ట్ ఈ పనిని అంగన్వాడీ కార్యకర్తలు చేశారు. సెల్ఫ్ హెల్ప్ గ్రూపులు మీరు పెట్టండి అని చెప్పి అంగన్వాడీ కార్యకర్తలతో చేయించారు. తర్వాత కాలంలో అంగన్వాడీ వర్కర్ల పని భారం పెరిగింది. దాంతో గ్రామ దీపికలు ఎక్కడైతే గ్రూపులో యాక్టివ్గా ఉన్నటువంటి లీడర్లు ఎవరైనా ఉంటే, లేదు చదువుకున్న అమ్మాయిలు కొద్దిగా రాయగలిగే వాళ్ళు ఎవరైనా ఉంటే గ్రామ దీపికలు అని అని చెప్పి పేరు పెట్టి వీళ్ళకి ఎటువంటి వేతనం లేదు.
అయ్యో!
వీళ్ళు ఎన్ఎంఆర్లు కాదు, అవుట్ సోర్సింగ్ కాదు, కాంట్రాక్ట్ కాదు, ప్రభుత్వ ఉద్యోగులు కాదు, కేవలం సేవకులు మాత్రమే.
హ్మ్.
ఎటువంటి వేతనం లేకుండా మీరు పొదుపు చేయండి, గ్రూపులు చేయండి, మీకు లోన్లు ఇస్తాము అని అని చెప్పి ఆ రకంగా పనులన్నీ పొదుపులు చేయించి గ్రూపులు చేయించి, ఆనాడు పొదుపు పని ఒకటే ఉండేది.
హ్మ్.
కేవలం మహిళలతోటి సంఘాలు ఏర్పాటు చేయటం, పొదుపు కట్టించడం, లోన్లు ఇవ్వటం, వడ్డీ లేని రుణాలు అనేవాళ్ళు. తర్వాత పావలా వడ్డీ అని చెప్పి అవన్నీ అట్లా వచ్చినాయి.
హ్మ్.
కానీ రాను రాను ఏమైందంటే వీళ్ళు ఒక్క పని పొదుపు పనికి పరిమితం కాకుండా ఇక మీరు ఇందాక చెప్పినట్లు అన్ని రకాల పనులు కూడా ఇవాళ ఎలక్షన్ పని వచ్చినా లేదా ఎటువంటి సర్వేలు వచ్చినా గ్రామానికి సంబంధించినటువంటి ఎటువంటి పనులు అయినా పంచాయతీకి సంబంధించి ఎటువంటి పనులు వచ్చినా గవర్నమెంట్ అధికారులు వస్తున్నారంటే, కలెక్టర్లు వస్తున్నారంటే, లేదు మంత్రులు వస్తున్నారంటే ప్రతి దానికి ఈ వివోఏలతో పాటు ఈ సంఘం సభ్యులు ఎవరైతే ఉన్నారో పొదుపు చేసే మహిళలను కూడా ప్రభుత్వం వీళ్ళని ఒక వనరుగా ఉపయోగించుకుంది.
హ్మ్. ఓకే.
అంటే అంటే ఖర్చు లేకుండా జనాన్ని పోగేసే వనరుగా వీళ్ళని ప్రభుత్వం ఉపయోగించుకుంది.
ఆ!
ఇప్పుడు వచ్చేటప్పటికి వీళ్ళ పని ఎట్లా ఉంది అంటే అండి, ఒక ఐదు యాప్లు వీళ్ళు చేయాల్సి వస్తుంది. గతంలో యాప్ లేదు, అంతా రికార్డ్ వర్కే ఉండేది. వీళ్ళు గ్రామ సంఘాల దగ్గరికి వెళ్ళటము, ఆ సంఘం మీటింగ్ పెట్టటము, అమ్మ మీకు లోన్ వస్తుంది, మీ పొదుపు ఇంత ఉన్నది మీ అని మీటింగులు పెట్టటము, వాళ్ళకి చెప్పటము, లోన్లు ఇప్పించడం వరకు ఉండేది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏమైందంటే ఆన్లైన్ సిస్టమ్ పెట్టి ఎటువంటి అప్పుడు ఫస్ట్ ఎటువంటి వేతనం లేదు, తర్వాత ఒక ఐదు వందల నుంచి అట్లా పదిహేను వందల దాకా వేతనం సాధించుకోగలిగాము.
హ్మ్.
తర్వాత కాలంలో మూడు వేల రూపాయలు వివోఎస్ నుంచి తీసుకోవాలి అంటే ఏదైతే గ్రామ సంఘం వ్యాపారం చేసి లాభాల్లో ఉందో ఆ గ్రామ సంఘం నుంచి మీరు తీసుకోండి అంటే ప్రభుత్వం రూపాయి ఇవ్వదు.
హ్మ్.
అంతకు ముందు ఇచ్చిన పదిహేను వందలు కూడా ప్రభుత్వం ఇచ్చేది కాదు, గ్రామ సంఘాల నుంచి తీసుకోమనే జీవోనే ఉన్నది.
ఓకే.
ప్రభుత్వం ప్రభుత్వం నుంచి ఇవ్వదు. అంటే ప్రభుత్వము అడుక్కోవటం ఎట్లా అనేది నేర్పటం కోసం, అంటే ట్రేడ్ యూనియన్ గా మేము అట్లా చూస్తున్నాము, దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం.
ఓకే.
రెండోది తర్వాత మూడు వేల తొమ్మిది వందల వేతనము అయిందండి, ఇప్పుడు ఐదు వేల రూపాయలు ఇస్తున్నారు.
హ్మ్.
ప్లస్ ఈ మూడు వేల తొమ్మిది వందలు ఏమో వివోఎల్ నుంచి తీసుకోమంటున్నారు, ఐదు ఐదు వేలు గవర్నమెంట్ వేస్తుంది.
మేడం గారు.
ఇప్పుడు ఈ మూడు వేల తొమ్మిది వందలు కూడా వివోఏ నుంచి తీసుకోవాలి అంటే వివో లాభాల్లో ఉంటేనే అది తీసుకోవటం కుదురుతుంది.
ఆ! హ్మ్.
దాంతోపాటు వీళ్ళు ధాన్యం కొనుగోలు చేయాలి, శ్రీనిధికి టార్గెట్, మీరు ఎన్ని శ్రీనిధులు ఇచ్చారు ఏంటి అని అని చెప్పి. ఆ అదే కాకుండా ఇప్పుడు వీళ్ళు చేసే లక్పక్ దీది అని ఒక యాప్, ఇది సెంట్రల్ గవర్నమెంట్ది.
హ్మ్. హ్మ్.
లోకోస్ అని, అసలు ఈ లోకోస్ యాప్ అనేది వీళ్ళు మేము ఎందుకు ఉద్యోగాలు చేస్తున్నామా అని చెప్పి తల్లడిల్లిపోతున్నారు. దీనివలన ప్రాబ్లమ్స్ ఏంటంటే ఎస్హెచ్జి మెంబర్స్ని ఆన్లైన్ చేయాలి, అట్లనే ఆధారు ఆన్లైన్ చేయాలి, పుట్టిన తేదీలు మొత్తం వివరాలన్నింటినీ టార్గెట్ పెట్టి కోటా ప్రకారం చేస్తేనే అవన్నీ వివరాలు కరెక్ట్గా ఉంటేనే అది అప్పు శాంక్షన్ అవుతుంది, లేకపోతే అప్పు శాంక్షన్ కాదనమాట, అందులో అప్లోడ్ అవ్వదు.
ఆ!
ఇది ఒక యాప్. తర్వాత ఎస్హెచ్జి అకౌంటింగ్ అని ఉంది, ఇది ప్రతి నెల వీళ్ళు చేయాలి.
ఆ!
అట్లానే వివోఎస్ అకౌంటింగ్ అని ఈ అప్పు పొదుపులు టార్గెట్, అట్లానే లైవ్ ఫోటోలు పెట్టాలి, వీళ్ళు మీటింగులు పెట్టాలి గ్రామ సంఘాలతోటి.
హ్మ్.
ప్రజలు పొద్దుపోయి ఈవేళ గ్రామీణ ప్రాంతంలో ఉన్నాయి పొదుపు సంఘాలన్నీ సెర్ప్ కింద సెర్ప్ కింద ఈ గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి సంఘాలన్నింటినీ కూడా వీళ్ళు ప్రతి సంఘం దగ్గరికి వెళ్ళి గ్రామాల్లో మీటింగ్ పెట్టి లైవ్ పెట్టాలండి.
ఓకే మేడం. ఆ! ఆ!
మీటింగ్ ఎవరు దొరుకుతారు చెప్పండి? లైవ్ మీటింగ్ పెట్టి మీకు టార్గెట్ ఇస్తే అసలు లైవ్ మీటింగ్ సాధ్యం అవుతుందండి కూల్ చేసుకుండే ప్రజలకి?
హ్మ్. <chuckles> ఆ!
ఇటు అది కాదు, వీళ్ళకి ఛార్జీలు లేవు. అంటే వీళ్ళ భర్తల జేబుల్లో నుంచి డబ్బులు తీసుకొని వెళ్ళి ఛార్జీలు పెట్టుకొని ఆ గ్రామాలకి పొద్దుపోయి వెళ్ళి అనేక అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి, ఇబ్బందులు పడతా ఉన్నారు, సరైనటువంటి సౌకర్యాలు లేక ఆ ఆ రకంగా వీళ్ళకి టార్గెట్ ఒకటి బాగా ఇబ్బంది అవుతూ ఉందండి. ఇంకొకటి ఎస్హెచ్జి ప్రొఫైల్ అని చెప్పి ఇవన్నీ యాడింగ్ డిలీట్ ఉంటుంది, ఏదన్నా పొరపాట్లు ఏమన్నా యాడింగ్, అది ఆ రకంగా ఐదు యాపులు చేయటంతో ఆన్లైన్ పెట్టడంతో మరింత పనిభారం పెరిగింది.
హ్మ్.
దీనికి తోడు ఇందాక మనం అనుకున్నట్టు ఎలక్షన్ డ్యూటీలు, సర్వేలు, గ్రామ పంచాయతీకి సంబంధించి, అట్లనే అధికారులు కూడా వేధింపులు, మీకు టార్గెట్ మీరు చేయటం లేదు లోన్ అని.
వేధింపులు. <clears throat>
అట్లనే నాన్ ప్రాసెస్ అథారిటీ అని చెప్పి మూడు నెలల అప్పు కట్టకపోతే ఆ గ్రూపుకి వివో వివోకి అప్పు ఇవ్వటం కుదరదు.
ఆ!
మూడు నెలలు కనుక నేను నా గ్రూప్లో నేను మూడు నెలలు కట్టలేదు అనుకోండి మా గ్రూప్ తరపున, మా గ్రూపు ఇంకా ఇది నాన్ ప్రాసెసింగ్ అథారిటీలోకి వెళ్ళిపోద్ది, ఇవ్వరు.
ఆ! ఆ! ఆ!
అట్లనే పావలా వడ్డీ కూడా మా ఇంప్లిమెంట్ కాదు ఆ గ్రూప్కి. అట్లనే సిసిఎల్ అని ఉంది, క్యాష్ క్రెడిట్ లిమిట్.
ఆ!
ఈ సిసిఎల్ అనేది ఒక గ్రూప్ అప్పు తీసుకుంటే, సపోజ్ మా గ్రూప్ ఒక పది లక్షలు అప్పు తీసుకున్నాం, అప్పు తీసుకుంటే వన్ ఇయర్కి మేము రెండు లక్షలు అప్పు చెల్లించాం.
హ్మ్. హ్మ్. చెల్లించారు. ఆ!
మళ్ళీ ఈ లిమిట్ ఏంటంటే మళ్ళీ ఆ రెండు లక్షలు మేము అప్పు తీసుకోవటానికి మేము అర్హత ఉంటుంది మాకు.
ఆ!
ఒక సంవత్సరం ఎంతైతే అప్పు తీరుతుందో అంత అప్పు మళ్ళీ మాకు ఇస్తారు. ఎనిమిది లక్షలు అప్పు ఉండగానే. అర్థమైంది సార్?
ఓకే. Okay madam. అయితే ఈ ఈ సమస్యలన్నిటిని దృష్టిలో పెట్టుకొనే మీరు మీరు నలభై రోజులు సమ్మె చేశారు.
అవును,
ప్రతిపక్షంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఫుల్‌గా సపోర్ట్ చేసి ఇరవై ఆరు వేలు కనీస వేతనం ఇవ్వాలని డిమాండ్ కూడా పెట్టారు.
సపోర్ట్, బాగా సపోర్ట్ అవును
వాళ్ళు స్పీచ్‌లు కూడా ఇచ్చారు. అసెంబ్లీలో కూడా స్పీచ్‌లు ఇచ్చారు.
అవును అవును
అవన్నీ రికార్డ్‌గా ఉన్నాయి.
అవును.
అయితే ఇప్పుడు నా నేనేమంటానంటే, ఇప్పుడు కార్మిక చట్టాల్లో నైపుణ్యవంతమైన కార్మికులుంటారు.
సార్.
నైపుణ్యం లేని కార్మికులుంటారు.
ఉంటారు.
ఇప్పుడు ఈ యాపులన్నీ ఈ కంప్యూటరైజ్డ్ సిస్టమ్‌ని మీరు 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 డీల్ చేస్తున్నారంటే మీరు నైపుణ్యమైనటువంటి కార్మికులే.
అవును.
మీకు నైపుణ్యమైన సమాన వేతనాన్ని సమాన పనికి సమాన వేతనం రావాలి.
అవును.
మరి ఎన్ని యాపులు ఉపయోగించుకుంటూ ఒక టీచర్ ఉన్నాడంటే చదువు చెప్పి వెళ్ళిపోతాడు. ఒక పోలీసు ఉన్నాడంటే తన డ్యూటీ తను చేసుకొని వెళ్ళిపోతాడు. ఒక డాక్టర్ ఉన్నాడంటే తను అతని పని చేసుకొని వెళ్ళిపోతాడు. మీరు అట్లా కాదు కదా!
అవును
టోటల్ అసలు ఆ ఊరిని మొబిలైజ్ చేయాల్సినటువంటి కంప్లీట్ బాధ్యత కాల్ డ్యూటీ లాంటిది మీది.
అవును అవును
మిమ్మల్ని ఇంత నిర్లక్ష్యం చేయడం వల్ల ప్రభుత్వానికి ఇది చాలా దారుణమైన విషయం.
అవును.
మీరు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ తన వాగ్దానాన్ని నిలబెట్టుకుంటుందనుకుంటున్నారా మీరు?
మే మా చెప్పండి. ఖచ్చితంగా అండి. ఎందుకంటే మేము అనేక సార్లు రేవంత్ రెడ్డి గారిని కలిసాము, ప్రతిపక్ష నాయకులందరినీ కలిసాము.
ఓకే.
కలిసిన సందర్భంలో మేము ఖచ్చితంగా మిమ్మల్ని గుర్తిస్తాము మా గవర్నమెంట్ వస్తే అని ఒక వివోలకే కాదు అన్ని స్కీమ్ వర్కర్లకి కూడా చెప్పారు.
ఆ!
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కానీ మంత్రులందరూ చెప్తున్నారు ఇది ప్రజల ప్రభుత్వం, పీపుల్ గవర్నమెంట్ అని.
ఓకే.
ఒక ఆశ, ఎందుకంటే పది సంవత్సరాలుగా చేయలేదు, ప్రభుత్వం పట్టించుకోలేదు వీళ్ళని.
అవును.
కాబట్టి ఈ ప్రభుత్వం చేస్తుంది అనే ఆశతో ఉన్నాము. ఆల్రెడీ ఇప్పటికే కొన్ని సంఘాలు గట్టిగా ఫైట్ చేయబట్టి, ఉదాహరణకు అంగన్వాడీ వర్కర్స్కి పద్దెనిమిది వేలు ఇస్తామని మేనిఫెస్టోలో పెట్టారు, మధ్యాహ్న భోజన వర్కర్లకి పదివేలు ఇస్తామని మేనిఫెస్టోలో పెట్టారు. ఈ వీళ్ళది ఇంకా మేనిఫెస్టోలోకి రాలేదు, కానీ కొంచెం అయితే గట్టి స్ట్రగుల్ చేయాల్సిన అవసరం ఉంటుందండి. అది
నేను వాళ్ళని అవమానపరచట్లేదు కానండి. మీరు అన్ని రంగాలలో మీరు మొబిలైజ్ చేస్తున్నారు. అన్ నైపుణ్యమైన పని చేస్తున్నారు.
సార్ సార్ అవును
ఇరవై వేల రూపాయలనేది డిమాండ్ ప్రధానమైన డిమాండు. అది న్యాయమైన కోరిక.
అవును అవునండి అవును.
దానికి భవిష్యత్తులో మీరేమైనా ఉద్యమాలు చేయబోతున్నారా?
ఖచ్చితంగానండి వాళ్ళని మొబిలైజ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే వీళ్ళ పని ఎట్లా ఉంటుందంటే అండి, ప్రజల్లో మమేకమై ఉంటుంది. ఉద్యమాల్లోకి రావటానికి కారణాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే వీళ్ళు మొత్తం ఈ అంగ ఈ వివోఎస్ కనుక పని ఆపు చేసేస్తే బ్యాంకింగ్ వ్యవస్థ స్తబ్దంగా అయిపోతుంది.
అసలు ప్రభుత్వమే స్తబ్దత అయిద్దండి. బ గ్రామీణ ప్రాంతాల్లో ప్రభుత్వ స్వరూపం కనపడదుగా.
ప్రాంత
<chuckles> హ్మ్.
కనపడదు కనపడదు. ఎందుకంటే వీళ్ళు అసలు బ్యాంక్ ఎంప్లాయీ ఎంతైతే పని చేస్తారో అంతకు రెట్టింపు పని వీళ్ళు చేస్తున్నారు. వీళ్ళు చేసే పని వలన ఇవాళ బ్యాంకులు నిలబడుతున్నాయి గ్రామీణ ప్రాంతాల్లో.
ఓ
వీళ్ళు కనుక పెన్ డౌన్ చేశారంటే మొత్తం స్తబ్దం అయిపోద్ది. ఆ రకంగా నలభై రోజులు మొత్తం బ్యాంకింగ్ వ్యవస్థ ఇబ్బంది పడింది. ఆ ట్రాన్సాక్షన్ అంత హార్డ్గా ఉంటుంది. మేమేం అడగట్లేదండి, గొంతమ్మ కోరిక కాదు, కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వండి అంటున్నాం.
అవును.
అట్లానే మీరు వేసే ఐదు వేలు ఈ మూడు వేల తొమ్మిది వందలు ఏ అయితే ఉన్నాయో మా అకౌంట్లో వెయ్యండి, మాకు పని భారాన్ని తగ్గించండి అని అడుగుతున్నాం. ఇది ఖచ్చితంగా చేయగలుగుతుంది గవర్నమెంట్.
అంటే పెద్ద పెద్ద ఊరేగింపులు, పెద్ద టెంటులు, పెద్ద ఆహ్, ధర్నాలు కూడా చేయక్కర్లే.
దాన్ని
పెన్ డౌన్, టూల్ డౌన్ చేస్తే చాలంటారు.
చేస్తే చాలండి.
<laughs> అంత ప్రాధాన్యత ఉన్నటువంటి రంగం ఇది.
<laughs> చేస్తే ఆ, అంత ప్రాధాన్యత కలిగినటువంటి రంగం రంగ రంగం అవును sir.
రంగం. Thank you madam. భవిష్యత్తులో మీకు ఇరవై ఆరు వేల రూపాయలు గో కాంగ్రెస్ గవర్నమెంట్ తన ఇచ్చిన హామీ ఇవ్వాలని మేము ఆశిస్తూ, మీ యొక్క అమూల్యమైన టైము మాకు వెచ్చించినందుకు thank you madam.
Welcome sir, welcome. Thank you sir, thank you sir, thank you.
మరోసారి కలుద్దాం. Thank you madam.